శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు 2024 సంవత్సరంలో వృషభ రాశి వారికి జూన్ మాసంలో ఎలా ఉంటుందో తెలియజేస్తున్నానండి. ఈ వృషభ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. శుక్రుని యొక్క లక్షణం ఈ రాశికి ఉంటుంది. ఈ వృషభ రాశి వారు ఎలా ఉంటారు? వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతి వల్ల, రాష్ట్రాధిపతి వల్ల వారు ఏదైనా కానీ జీవితంలో మంచి సాధించాలే, ఖచ్చితంగా సాధిస్తారు కూడా. ఆర్థిక వనరులు కొంత వెనక ముందైనా కానీ చివరికి మాత్రం వారు ఉన్నత స్థాయిలో ఉంటారు. వారి భాష చాలా రమ్యంగా ఉంటుంది, నెమ్మదిగా ఉంటారు. కళారంగం పట్ల వారికి మక్కువగా ఉంటుంది. ఏదో ఒక కళలో వాళ్ళు ఖచ్చితంగా నిష్ణాతులై ఉంటారు. ప్రేమ వ్యవహారాలు కానీ దాంపత్య జీవితాలు కానీ చాలా చక్కగా వ్యవహరిస్తూ ఉంటారు. 2024 సంవత్సరంలో జూన్ మాసంలో ఎలా ఉండబోతుంది? ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు కృతికా నక్షత్రం 3 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 2 పాదాలు కలుపుకుంటే వృషభ రాశి వస్తుంది. అయితే కృతికా నక్షత్రం 3 పాదాల వారు రవి మహర్దశతో వారి జీవితం ప్రారంభమవుతుంది. కృతికా 3 వారు ఎవరైనా కానీ రవి మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు. ఇకపోతే రోహిణి నక్షత్రం 4 పాదాల వారు చంద్రమహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు. ఇక మృగశిర 2 పాదాల వారు కుజమహర్దశతో వారి జీవితం ప్రారంభమవుతుంది. కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు. నేను ఎందుకు RasiPhalalu చెప్పి వదిలేయక ఈ దశలు ఎందుకు చెప్తూ ఉంటాను పదే పదే అని అంటే, మనకు గోచార రీత్యా జరిగే సంఘటనలు కొద్ది కాలం మాత్రమే ఉంటాయి. గ్రహాల సంచారం వల్ల ఒక్కొక్క గ్రహం కొద్ది కాలమే పనిచేస్తూ ఉంటుంది. ఒక శని రాహువులు మాత్రం ఎక్కువ కాలం ఉంటారు. మిగతా గ్రహాలు కానీ శుక్రుడు కానీ బుధుడు కానీ తర్వాత గురుడు ఒక సంవత్సర కాలం ఇలా ఉంటుంది. కాబట్టి మనము దశలు గనక తెలుసుకొని ఏ దశ నడుస్తుంది, మనకు ఆ దశానాథుడు మన జాతక చక్రంలో ఎక్కడ ఉన్నాడు అనే అంశాన్ని తెలుసుకుంటే చాలా రోజులు మీకు లాభం జరుగుతుందా, నష్టం జరుగుతుందా, నష్టం జరిగితే మనం ఏ విధంగా పోతామన్న అంశాన్ని మనం తెలుసుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ jatakam అనేది జీవితంలో జరిగే పెను మార్పులను, మన జీవిత కాలంలో జరిగే సంఘటనలను అన్నింటినీ కూడా వివరిస్తూ ఉంటుంది. గోచారం అనేది తాత్కాలికంగా పనులకు మాత్రమే ఉపయోగపడుతుంది, కానీ మన జీవితంలో జరిగే బాధలను తప్పించాలంటే మాత్రం జాతకమే అని ఖచ్చితంగా చెప్పక తప్పదు. ఇకపోతే ఈ మాసంలో ఈ వృషభ రాశి వారికి రెండో వెంట శుక్రుడున్నాడు. ఈ రెండో వెంట శుక్రుడు ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే ఆర్థిక వనరులు బాగా కుదురుతాయి.
వీరు అనుకున్న సమయానికి డబ్బులు వస్తాయి. ఏదైనా వ్యాపారం చేస్తే ఆ పెట్టుబడులు పెడితే వారికి కావలసినంత ఆర్థికంగా కూడా వెసులుబాటు అవుతుంది. ఇకపోతే ఇంట్లో ఆనందంగా ఉంటుంది, దంపతుల మధ్య అనురాగం ఉంటుంది. తర్వాత ప్రేమ వ్యవహారాలు నడిపే యువతి యువకులకు ఇది అనుకూలంగా శుక్రుడు ఉన్నాడు కాబట్టి మంచి లాభంగా కూడా ఉంటుంది. స్నేహ బంధాలు బాగా పెరిగిపోతాయి. దూర బంధువులతో చుట్టాలు రావడము, వారితో సఖ్యతగా ఉండడము, గతంలో జరిగిన గొడవలన్నీ మర్చిపోయి హ్యాపీగా ఉండడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇక రెండవ ఇంట బుధుడు. రెండవ ఇంట బుధుడు ఉన్నప్పుడు కూడా వ్యాపార రంగంలో ఆర్థికంగా ఎదగడం, ఎవరికైనా డబ్బులు ఇచ్చినవి తిరిగి రావడం అంటూ జరుగుతూ ఉంటుంది. 11వ ఇంట రాహువు కూడా ఉన్నాడు ఈ వృషభ రాశి వారికి. ఏకాదశ స్థానములో రాహు ఉన్నప్పుడు అనుకోని అదృష్టాలు వస్తాయి. అనుకోని అదృష్టాలంటే మనం ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న ప్రమోషన్స్ కానీ, ఏదైనా నూతన ఉద్యోగాలు కానీ, లేకపోతే మీకు రావాల్సిన పాత బాకీలు అవి రావు అని మీరు వదిలేసినవి అవి మళ్ళీ తిరిగి పుంజుకొని వాటంతట అవే మీ దగ్గరికి వస్తూ ఉంటాయి. లక్కీ డిప్స్ కానీ, లేకపోతే ఇంకా ఏదైనా అనుకోని సంఘటనల ద్వారా మీకు డబ్బులు వస్తాయి. మీ తాతల స్థిరాస్తులు ఏవైనా ఉండి ఉంటే మీకు తెలియకుండానే బాబు మీకు ఇక్కడ ప్లేస్ ఉందిరా అది తీసుకోమని చెప్పే అవకాశాలు కూడా ఉంటాయి. రాహు యొక్క లక్షణం ఏమిటంటే అనుకోని సంఘటనలు చేస్తాడు, అనుకోని లాభాన్ని చేకూరుస్తాడు. ఏకాదశ స్థానంలో రాహు ఉంటే చాలా అద్భుతాలు జరుగుతాయి. విదేశాలకు వెళ్ళే వారికి మంచి అవకాశము. రాహు ఏకాదశ స్థానంలో ఉన్నప్పుడు విదేశాలకు వెళ్ళడం అనేది చాలా సులువు అవుతుంది. మీరు పాస్పోర్ట్లు తీసుకొని వీసాల గురించి ఎదురు చూసేవాళ్ళు కానీ, విద్యార్థులే కానీ మీరు ప్రయత్నం చేస్తే ఈ మాసంలో మీకు ఖచ్చితంగా మీకు వీసా లభించి మీరు విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇకపోతే వివాహాల విషయంలో మాత్రం వృషభ రాశి వారికి గురుబలం లేదు. వారు వివాహ ప్రయత్నాలు ఎంత చేసినా కానీ కాకపోవచ్చు. మిగతా విషయాలు మాత్రం అన్నీ జరుగుతాయి. శుభకార్యాల విషయంలో కొద్దిగా వెనుకబాటు ఉండొచ్చు, కానీ కుటుంబంలో ఆర్థిక వెసులుబాటు, ఆరోగ్యము, దాంతోపాటు ఆనందం బాగానే ఉంటుంది. ఇకపోతే ఎవరి జాతకంలోనైనా కానీ జాతక సమస్యలతో సతమతమవుతూ ఉంటాం, కానీ దాన్ని తెలుసుకొని ఏదో ఒక మార్గాన్ని ఎంచుకుంటే చాలా బాగా ఉంటుంది. ఎవరి జాతకంలోనే కానీ జాతక చక్రములు 7వ ఇల్లు, 2వ ఇల్లు, 12వ ఇల్లు ఇవి ముఖ్య స్థానాల కింద మనం అనుకోవచ్చు. 7వ ఇల్లు కేవలం దంపతుల యొక్క జీవితం అనే అనుకుంటూ ఉంటారు అందరూ. అంటే వివాహ సంబంధ బాంధవ్యాలను చూపెడుతుందని అనుకుంటారు. కాదు, దానికి చాలా విషయాలు ఉన్నాయి. 7వ ఇల్లు కమ్యూనికేషన్ స్కిల్స్కు, మాట చాతుర్యానికి, ఉమ్మడి వ్యాపారాలకు ఆ 7వ ఇల్లు చాలా ఉపయోగపడుతుంది. ఆ దశ 7వ ఇంటి అధిపతి ఎవరైతే ఉంటారో అక్కడ మంచి గ్రహం కనుక ఉంటే వారి యొక్క భాష కానీ, కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, ఉపన్యాస ధోరణులు కానీ, వ్యాపారంలో చాకచక్యంగా మాట్లాడడం కానీ, ఉమ్మడి వ్యాపారాలలో గొడవ లేకుండా ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది. అది కాక దాంపత్య జీవితాన్ని కూడా తెలియజేస్తుంది. కానీ అది పోగా ఇక 3 ముఖ్య విషయాలు దాంట్లో దాగి ఉన్నాయి.
ఒకవేళ కనుక 7వ ఇంట్లో రాహు కానీ కేతువు కానీ ఉండేది ఉంటే వివాహ సంబంధ విషయాలు కొద్దిగా ఆలస్యమైన ఇబ్బందులు జరగవచ్చును. దాంతోపాటు ఈ వ్యాపార రంగంలో ఒకరినొకరు మోసం చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. భాష విషయంలో దురుసుగా మాట్లాడడం, వ్యాపార రంగంలో అభివృద్ధి కాకపోవడం, ఎంత కష్టపడ్డా కానీ మిగలకపోవడం, వాళ్ళ మాటల ద్వారానే డబ్బులు పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇక 12వ స్థానం. ఈ 12వ స్థానం ఏమిటి? ఇది 12వ స్థానాన్ని మరణస్థానం అని అంటారు. అంటే మనిషి ఎలా చనిపోతాడు, ఏ స్థితిలో చనిపోతాడు, వారి యొక్క చనిపోయేటప్పుడు ఏ వ్యాధులతో చనిపోతాడు, దాంతోపాటు వీరి జీవితంలో ఏమైనా కర్మాగార అంటే కారాగారంలో పడే అవకాశం ఉందా, పోలీసుల చేత ఇబ్బంది పడే అవకాశం ఉందా, ఏదైనా కోర్టు తగాదాలలో చిక్కుకునే అవకాశం ఉందా, ఈయన మరణం ఎలా ఉంటుంది, యాక్సిడెంటల్ ద్వారా అవుతుందా లేదా కృషించిపోయి అవుతుందా, ఏదైనా జబ్బు ద్వారా అవుతుందా అనే అంశాన్ని స్పష్టంగా తెలియజేసింది జ్యోతిష శాస్త్రం. ఇకపోతే రెండవ ఇల్లు. ఈ రెండవ ఇల్లు కుటుంబానికి సూచిక. కుటుంబంలో ఈ వ్యక్తి ఎలా ఉంటాడు, ఇతని భాష ఎలా ఉంటుంది, ఇతని కుటుంబానికి ఏదైనా ఆర్థికంగా సహాయం చేయగలుగుతాడా చేయలేడా అనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. జాతక పరిశీలన అనేది చాలా చాలా అత్యవసరమైన విషయము, చాలా ముఖ్య విషయము. ఎందుకనంటే దీని మీద మక్కువ ఉన్నవారు, జ్యోతిష్యం మీద ఒక విశ్వాసం కలిగిన వారు ఈ jatakam ద్వారా వారి జీవితాన్ని చక్కగా మలుచుకోవచ్చును. మనం ఎప్పుడు తగ్గాలి, ఎప్పుడు నెగ్గాలి అనే అంశం jatakam చక్కగా చూపెడుతుంది. కాబట్టి మనం ఏదో ఈ గోచార రీత్యా సంతోషపడిపోయి ఊరుకోవడం కంటే jatakam ద్వారా ఏం జరుగుతుందనే విషయాన్ని తెలుసుకొని రాబో కష్టాన్ని అంచనా వేసుకొని ఒక మార్గాన్ని కనుక ఎంచుకొని దైవాన్ని ప్రార్థించుకుంటూ వెళ్తే ఖచ్చితంగా మీకు శుభ పరిణామాలు జరుగుతాయి, 100కి 100 రూపాయలు విజయం సాధిస్తారు. కాబట్టి మీకు జరిగే కష్టాలన్నిటికీ jatakam పరిష్కారం చూపెడుతుంది. కాబట్టి మీకు జాతక సమస్యలకు పరిష్కారం కావాలనుకుంటే ఈ కింది నెంబర్కు ఫోన్ చేయండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. నమస్కారం.